హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మి గారు. ప్రేమ మందిరం మొదటి భాగం. విజయ అక్కగారి మాటలకు చిన్నగా నవ్వి, అలాగే అక్కయ్య, వెళ్ళగానే ఉత్తరం రాస్తాను అంది. నా మాటలు నీకు నవ్వుగానే ఉంటాయి, అసలు నీ వరుస చూస్తే వెళ్ళగానే ఉత్తరం రాసేట్టు లేవు అంది సత్య. లేదక్కయ్య, వెళ్ళగానే రాస్తానన్నాగా, ఎక్కడికో దూరం దూరదేశానికి పంపుతున్నట్లు నువ్వు బెంగపడిపోతుంటే నవ్వు వచ్చిందంతే అంది విజయ. ప్లాట్ఫామ్ మీదే కాక రైలు పెట్టెల్లో కూడా చాలా హడావిడిగా ఏదో ముంచుకుపోయినట్టు అటూ ఇటూ తిరుగుతున్నారు జనం. ఎవరు ప్రయాణికులో ఎవరు సాగనంపడానికి వచ్చిన వాళ్ళు అర్థం కావటం లేదు. అప్పగింతలు పెట్టేవాళ్ళు, హితబోధలు చేసేవాళ్ళు, మధ్యదారిలో ఫ్రెండ్షిప్గా కలిసి సెండాఫ్ ఇచ్చేవాళ్ళు, ఓ రకరకాల జనంతో కిక్కిరిసి ఉంది. వస్తా అన్నట్టు రైలు కూతవేసి నిండు గర్భిణీ స్త్రీలా నెమ్మదిగా కదిలింది. ప్రయాణికులు కూడా వారి వారి బంధువులకి స్నేహితులకి వస్తాను అని చెప్పి సెలవు తీసుకుంటున్నారు. అలాగే వారిని సాగనంపడానికి వచ్చిన వాళ్ళు, మధ్యలో కలవడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి ఉంటామని చెప్పి సెలవు తీసుకున్నారు. సత్య కూడా విజయ్కి వెళ్ళగానే ఉత్తరం రాయటం మర్చిపోవద్దని మరోసారి చెప్పి గబగబా కిందికి దిగింది. విజయ సత్య వెనకాలే గుమ్మం వరకు వచ్చింది. రైలు బలి బయలుదేరి వేగం అందుకుంది. విజయ కనిపించినంతసేపు చూస్తూ అలాగే నిలబడింది సత్య. విజయ కూడా సత్య కనిపించినంతసేపు గుమ్మంలో నిలబడి తర్వాత వచ్చి కూర్చుంది. మనసు అవ్యక్తమైన భావంతో నిండిపోయింది. నిజంగా అన్నయ్య ఎవరినీ కాదని వెళ్ళిపోయినా అక్క ఆదుకుంది. ఇలా అక్క తమని ఆదుకోవడానికి కొన్ని సమస్యల్ని ఎదుర్కోలేకపోలేదు. అయినా ధైర్యంగా నిలబడింది. దానికి బావ సహకారం ఉండబట్టే. హలో విజయ, ఉలిక్కిపడింది విజయ. వెంటనే అలా పిలిచింది ఎవరో కనుక్కోలేకపోయింది. ఎవరా అని తలపైకెత్తి చూసి రాణి పైబెర్త్ మీద నుంచి పిలిచింది. నువ్వా అంది ఆశ్చర్యంగా. రాణి తనని అంత స్నేహభావంతో పిలవటం ఆశ్చర్యంగా ఉంది. ఆ అక్షరాలా నేనే అదోలా నవ్వుతూ కిందికి దిగింది. విజయ పక్కన కూర్చుంటూ ఎందాక అని అడిగింది రాణి. రాణి స్నేహభావానికి ఆశ్చర్యంతో తలమునకలవుతూ సికింద్రాబాదు మామయ్య గారింటికి, నువ్వు అడిగింది విజయ. చేతులు తిప్పి కొద్దిగా తల ఎగరేస్తూ సేమ్ అంది రాణి. కాలేజీలో తనని తనలాంటి వాళ్ళని చూస్తూనే నిర్లక్ష్యంగా మొహం తిప్పేసుకునే రాణి తనతో ఇంత ఇదిగా మాట్లాడడం వింతగా ఉందే అనుకుంది విజయ. అబ్బా, రాజమండ్రి నుంచి చచ్చిపోతున్నాను కాలక్షేపం లేక, నిజంగా దేవతలా కనిపించావు అంది రాణి. రాజమండ్రి నుంచా? అక్కడికెప్పుడు వెళ్ళావు అడిగింది విజయ. పది రోజులైంది వెళ్ళి. అక్కడ ఎవరూ లేరు. నేనటు వెళ్ళగానే అన్నయ్య వదిన ఢిల్లీ చెక్కేశారు. సరే అక్కయ్య ఒకసారి వచ్చి వెళ్ళమని రాసింది. రెండేళ్లయింది సికింద్రాబాద్ వెళ్ళి. వెంటనే టెలిగ్రామ్ ఇచ్చి బండెక్కాను. అదన్నమాట తనకి తోచక నేను కావలసి వచ్చాను. లేకపోతే కన్నెత్తి చూస్తేనే పరువు నష్టంగా భావించే రాణి ఇంత ఇదిగా మాట్లాడుతుందా అనుకుంది. ఏమైనా కబుర్లు చెప్పు అంది రాణి. నువ్వే చెప్పు అంది విజయ. ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుందాం అలా అంటూనే రాణి లేచి తన బ్యాగ్లోంచి పేక తీసింది. మళ్ళీ వచ్చి విజయ పక్కన కూర్చుని పేక కలపటం మొదలుపెట్టింది. చచ్చాన్రా నాయన అనుకున్న విజయ నాకు పేకాట రాదు అంది. అని దీర్ఘం తీస్తూ, మరేం వచ్చు, అంతా నేను నేర్పుతాలే, ఒకసారి చూస్తే వదిలిపెడతావా, తెల్లవార్లు ఆడతానంటావు అని ముక్కలు ఇద్దరికీ వేసింది. మొదటి ఒకటి రెండు ఆటలు అయిష్టంగా చేతగానట్టు ఆడినా తర్వాత రాణి మాటలతో కోపం వచ్చి పట్టుదలగా ఆడి ప్రతి ఆటలోనూ రాణిని ఓడగొట్టింది. రాదు రాదంటూ తనని చిత్తుగా ఓడిస్తున్న విజయకేసి గుడ్లప్పగించి చూసింది రాణి. నువ్వు దొంగవి, రాదు రాదంటూ భలేగా ఆడేవే అంది ఆఖరికి నవ్వేస్తూ. విజయ నవ్వి ఊరుకుంది. విజయ రాణి వెనకాలే తను దిగింది. విజయ మేనమామ కోసం చూడసాగింది. ఆయన కనిపించలేదు. రాణి కోసం వాళ్ళ బావ వచ్చాడు. విజయ వాళ్ళకి కాస్త దూరంగా నిలబడి మేనమామ కోసం అటు ఇటు చూడసాగింది. విజయ అని పిలిచింది రాణి. విజయ రెండడుగులు రాణి కేసి వేసి ఏమిటన్నట్లు చూసింది. నా ఫ్రెండ్ విజయ, మా బావ రవీంద్ర అని ఒకరికొకరిని పరిచయం చేసింది రాణి. నమస్కారాలు ప్రతి నమస్కారాలయ్యాయి. మీ మామయ్య వస్తారన్నావు, రాలేదా అడిగింది రాణి. రాలేదన్నట్లు తల ఊపింది విజయ. మరెలా? తప్పకుండా వస్తాడు, బండి లేటు కదా, ఒకవేళ బయటికి వెళ్ళుంటాడు. రాణి వాళ్లతో బయటికొచ్చింది విజయ. బయటకొచ్చాక రవీంద్ర అన్నాడు రాణితో, ఆవిడ ఎక్కడికి వెళ్ళాలి? ఆవిడని డ్రాప్ చేసి వెడదాం. రాణికి ఇష్టం లేకపోయినా రవీంద్ర మాట విజయకి వినపడే ఉంటుందని, విజయ ఎక్కడా మీ మామయ్య గారిల్లు అంది. రవీంద్ర అన్నమాట విజయకి వినపడింది. అది రాణికి ఇష్టం లేనట్టు గ్రహించింది. అయినా తను వెళుతుందా? అయినా అసలు తనకి ఆ ఇల్లే గుర్తులేదు. ఎప్పుడో నాలుగేళ్ల క్రితం వచ్చింది తను. పర్వాలేదు, మావయ్య వస్తాడు అంది. రాణి ఇంకేమనలేదు. వెళ్ళి కారులో కూర్చుంది. బండి దిగిన వాళ్ళంతా ఏ రిక్షానో టాక్సీనో మాట్లాడుకొని వెళ్ళిపోతున్నారు. కార్లున్న వారికి గొడవే లేదు. నీరసంగా నిలబడ్డ విజయ తల తిప్పి రాణి కూర్చున్న కారు కేసి చూసింది. డోరు బలంగా లాగివేస్తూ సరిగ్గా అప్పుడే రవీంద్ర విజయ కేసి చూశాడు. అలా విజయ చూపుల్ని తన చూపులతో క్షణం బంధించాడు రవీంద్ర. విజయ వెంటనే ముఖం తిప్పేసుకుంది. రవీంద్ర మెడ తిప్పి రాణితో చిన్నగా అన్నాడు, వాళ్ళ వాళ్ళెవరూ రానట్టుంది, రమ్మని చెప్పు రాణి. ముక్కు మొహం తెలియని పరి విజయ మీద రవీంద్ర ఇలా శ్రద్ధ చూపటం రాణికి ఏమాత్రం నచ్చలేదు. విజయ్కి ఇల్లు సరిగ్గా తెలియదట, అయినా వాళ్ళ వాళ్ళు వచ్చి కంగారు పడరు అంది విసుగ్గా.
కారు వెళ్ళిపోయింది. విజయ ఒంటరి దానిలా నిలబడిపోయింది. ఇదేమిటి మామయ్య రాలేదు? ఉత్తరం రాసింది, అది అందుతుందో లేదోనని నిన్న టెలిగ్రామ్ ఇచ్చింది. విజయ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఎవరూ చూడకుండా చప్పున కంట్లో నలకపడిన దానిలా కొంగుతో అద్దుకుంది. విజయ ఉలిక్కిపడి తలెత్తింది. ఎదురుగుండా విజయ మామయ్య రామారావు. బండి చాలా లేటని ముందు కొన మందులు కొనాలని బయటికొచ్చాను. నేను ప్లాట్ఫామ్ మీదకొచ్చేసరికి అప్పుడే వచ్చింది బండి. మూడు తడవలు అటూ ఇటూ తిరిగాను. రాలేదేమో అనుకున్నాను అన్నాడాయన. లేదు మావయ్య, నా ఫ్రెండ్ కూడా వచ్చిందిలే, వాళ్లతో కూడా వచ్చేశాను తేలిగ్గా ఊపిరి తీసుకుంటూ అంది విజయ. రామారావు టాక్సీ మాట్లాడుతుంటే విజయ అంది, ఎందుకు మావయ్య, రిక్షాని మాట్లాడు. పర్వాలేదమ్మా, ఇప్పటికే ఆలస్యమైంది అన్నాడు. మేనమామ అది వరకు హుషారుగా కనిపించలేదు విజయకి. మొహం దిగులుగా చిన్నబోయినట్టుగా కూడా కనిపిస్తుంది. తను వస్తున్నందుకు భార్యాభర్తలిద్దరూ గొడవపడలేదు కదా అనుకుంది. ఆ ఊహ కలగగానే ఏమిటో సిగ్గుగా అనిపించింది. పోనీ వాళ్ళు అదోలా ఉంటే వారమే ఉండి వెళ్ళిపోతుంది. ఏమిటో అమ్మ ఇక్కడ, తను అక్కడ. ఇంకొక ఏడాది కష్టపడితే ఏదో ఒక ఉద్యోగం దొరికితే అమ్మ చివరి రోజులనైనా సుఖంగా శాంతంగా రోజులు గడిపితే తనకంతకన్నా కావలసిందేముంది? విజయ రా. రామారావు పిలుపుతో కదిలింది విజయ. కింగ్స్వే మీదుగా టాక్సీ పోతుంది. ఇదేమిటి, మావయ్య ఇంటికెడుతుంటే ఇంత బజారే కనిపించేది కాదు అనుకున్న విజయ మేనమామతో, మావయ్య ఇల్లు మార్చేశావేమిటి అంది. రామారావు వినిపించినా వినిపించినట్టే ఉండిపోయాడు బయటికి చూస్తూ. ఎందుకో మావయ్య ఇలా ఉన్నాడు. తను ఇప్పుడు రావటం తప్పయిందా? బయలుదేరినప్పుడున్న హుషారు పోయింది విజయలో. ఇంట్లో ఏవో గొడవలు జరిగే ఉంటాయి, అందుకే మావయ్య అలా ఉన్నాడు. అందుకేనేమో అమ్మ వస్తానని రాసినప్పుడల్లా తనే వస్తున్నానని రావద్దని రాసేది. తనంత గ్రహించుకోలేకపోయిందేం అని బాధపడింది. మళ్ళీ అంతలోనే చ అన్నీ ఊరికే ఊహించుకొని వాళ్ళని అనుమానించటం బాధపడుతున్నానేమో, ఇంత గుంజాటన ఎందుకు, కొద్ది క్షణాల్లో వెళ్ళబోతుంది. తన రాక వాళ్ళకి అయిష్టమని తెలిస్తే వారం రోజులుండి వెళ్ళిపోతుంది. ఇలా అనుకున్నాక మనసు స్థిమితపడింది. తల తిప్పి మేనమామ కేసి చూసింది. ఆయన ఇందాకటిలాగే బయటికి చూస్తూ నిర్లిప్తంగా కనిపించాడు. ఆయన్ని అలా చూడగానే కాస్త స్థిమితపడ్డ మనసు మళ్లీ కలతపడింది. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. టాక్సీ ఓ పెద్ద మేడ ముందు ఆగింది. ఆలోచనలతో కొట్టుకుంటున్న విజయ ఉలిక్కిపడింది. రామారావు దిగి, దిగమ్మ విజయ అన్నాడు. మాటల్లో ఆప్యాయత ఏం తగ్గలేదు. మనిషే అదోలా ఉన్నాడు. తన రాక అత్తయ్యకే ఇష్టం లేదేమో, ఎలా వాళ్ళని ఎదుర్కోవటం? తనని చూడగానే ముఖం తిప్పేసుకుంటే. బిజ్జి దిగమ్మా. మేనమామ హెచ్చరికతో గబగబా దిగింది. తలెత్తి చూసి తెల్లబోయింది. పెద్ద గేటు, పెద్ద భవంతి. ఏమిటి మామయ్య ఇక్కడికి తీసుకొచ్చాడు అనుకుంది.
రామారావు పెట్టె పట్టుకుని నడుస్తూ రావిజ్జి అన్నాడు. విజయ యాంత్రికంగా ఆయన్ను అనుసరించింది. వరండా మెట్లు ఎక్కబోతూ నలువైపులా చూసింది విజయ. పెద్ద తోటలా ఉంది. రకరకాల పూల మొక్కలతో కళకళలాడుతూ కన్నుల పండుగగా ఉంది. ఎంత బాగుంది! ఎన్ని రోజులైనా సరే నిద్రాహారాల మాట మర్చిపోయి ఈ పూల మొక్కల మధ్య హాయిగా గడిపేయవచ్చు అనుకుంది సంభ్రమంగా. ఇంతలో ముంచుకుపోయినట్లు ఎక్కడ నుంచి వచ్చిందో తెల్లబొచ్చు కుక్క బొయ్యిమంది. వరండా రెండో మెట్టు మీద కాలు పెట్టబోతున్న విజయ అదిరిపడింది. భయంతో బిగుసుకుపోయింది. అది ఇంకా దగ్గరకొచ్చి గట్టిగా మురగటం మొదలుపెట్టింది. రామారావు వెనక్కి వచ్చాడు. భయం లేదు రా అన్నాడు. టామీ అంటూ వరండాలోకి వచ్చిన వ్యక్తిని చూసి తెల్లబోయింది విజయ. విజయని చూసిన అతను తెల్లబోయాడు. కానీ రామారావుని చూసిన వెంటనే అతనికి అర్థమైంది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.